सर जी, ये नेपाल का माउंटेन।
650 వోడ్కా ఇది.
हाँ, इंडिया में black dog, black dog.
Black dog 400 Nepali. 400 Nepali అంటే మనకెంత 170 180 రూపాయలు పడుతుంది అన్నట్టు. ఇది ఎంత, ఇది క్వార్టర్ వచ్చేసి. అట్లా మనం నేపాల్లో మాట్లాడుతుంటే వాళ్ళు పర్సన్ అవుతారు, నీకెక్కడ వచ్చు నేపాల్ అని.
ये होल दरबार है, इसका रेट 3200 नेपाली।
3200 నేపాలీ. మనకు నేపాల్ కూడా వస్తుంది కాబట్టి మనం వీడియో తీసుకుంటామంటే ఇచ్చింది అన్నట్టు.
ये पूरी
పుక్రీరం. కోత అయితే మమ్మల్ని అప్పటి నుంచి మమ్మల్ని చూస్తుంది ఇది అసలు. హాయ్, హలో, నమస్తే, good morning Nepal, welcome to Nepal.
Same to you Baba.
ఇప్పుడు మేము నేపాల్లో ఉన్నాం. నేపాల్ రాజధాని కాఠ్మండ్లో ఉన్నాం. మేము హోటల్కి వచ్చేసినాం. మా ముందు ఒక కోతి కూకున్నది, ఆ కోతిని చూపెడతా ఒకసారి చూడండి. కానీ ఇక్కడ వీళ్ళ ఫేస్ కట్లు మాత్రం భలే ఉంటాయి.
అందరూ సేమ్ ఒక్క మాదిరిగా ఉంటారు అన్నట్టు.
ఈ కోతి అయితే మమ్మల్ని అప్పటి నుంచి మమ్మల్ని చూస్తుంది ఇది అసలు. మా ముందే కూర్చున్నది, మేమేం మాట్లాడుతున్నాం ఏం కథ అది అనేది. ఇది హోటల్ అన్నట్టు. ఈ హోటల్లో తింటే ఇది వేసుకొని తింటాను అన్నట్టు.
మేము హాట్ వాటర్ పోసుకున్నాం ఇప్పుడు ఇలా. కాసేపు అయిన తర్వాత తినేస్తాం.
తినేసి పోదాం. ఇక్కడ ఈ ముందు ఉన్నది చూడు, ఇది మొత్తం టెంపుల్ అన్నట్టు ఇది. అట్లా మేము టాప్లో ఉన్నాం. ఓ తింటాను నూడిల్స్. అవు
బాగున్నది.
బాగున్నాయి. దీంట్లో ఎంత పాప్కార్న్, స్వీట్ కార్న్ అన్నట్టు, స్వీట్ కార్న్ ఇవన్నీ మిక్స్ అన్నట్టు. బాగున్నాయి.
స్వీట్ కార్న్, బఠానీ బాగుంది.
ఎంత ఈజీ ఫుడ్ అన్నట్టు. ఇది మంచిగా తీసేసుకొని
హాట్ వాటర్ పోసి తీసుకుంటే కథం అయిపోతుంది.
ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎక్కడికైనా తినొచ్చు. ఇక మాకు నేపాల్లో హోటల్ వాళ్ళ సర్వీసింగ్ మాత్రం మాకు బాగా నచ్చింది. మనం ఇక్కడ నేపాల్లో ఎక్కడ చూసుకున్నా కానీ మనకు ఇట్లా బార్ ఉన్నది చూడు, బార్ మాత్రం పక్కా అవుపడుతుంది అన్నట్టు. సేమ్ మన తెలంగాణ లెక్క అన్నట్టు. మనం ఎంత ఎక్కడికి పోయినా కానీ చిన్న చిన్న బార్లు ఉన్నట్టు ఇక్కడ ఓపెన్ టాప్ బార్లు అన్నట్టు.
ఎస్.
మనకు ఎట్లాగో నేపాల్ లాంగ్వేజ్ వస్తుంది కదా, ఒకసారి వాళ్ళ లాంగ్వేజ్నే వాళ్ళని పిలుద్దాం. అదే అక్కడ ఉన్నాడు, అడిగి పిలుద్దాం. అడిగి ఇక్కడ బీర్ రేట్ ఎంత, మందు రేట్ ఎంత, అది మొత్తం మనం అడిగి తెలుసుకుందాం. ఓకే, సో ఈ తమ్ముడు కూడా మంచిగా సర్వ్ చేస్తాడు. దాయి తమ్ముడు బీర్ కితనే?
बियर कुन छर्के टोपी वाला है 400 और नेपाल आइस 400, भैँसी 400, टुबर 550।
कौन सा बीर है? हाँ हाँ, 550। ला दारू।
दारू सुन वाला गोल्डन 350, म जस्तै कालो 400 का।
हाँ, ये फुल बाटिल है ना? फुल बाटिल वो लो फुल।
हाँ, इंडिया में जो ब्लैक डॉग चल रहा है ना, उसका भाई है और दाई है, भाई है 400।
हाँ, अच्छा।
अच्छा वाला खाइए ना।
ఇది హోటల్ అనే కాదు, బార్ కూడా. ఇక్కడ మందు రేట్లు ఎలా ఉన్నాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయన ఈ బార్ ఓనర్ అన్నట్టు. ఈ హోటల్ వచ్చేసి హోమ్ సహారా హోటల్ అన్నట్టు. ఈయన మాకైతే చాలా అంటే మంచిగా సర్వ్ చేసిండు అన్నట్టు. ఫ్రీగా మాకు ఒక టీ కూడా ఇచ్చేసిండు అన్నట్టు మాకు. ఇప్పుడు రేట్లు ఉన్నాయి కదా ఈ మందు రేట్లు, మనకి ఎక్కడికి వచ్చినా కానీ మందు ఫేమస్ కాబట్టి వీటి రేట్లు ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఉస్కా రేట్ కితనా హై?
ये होल दरबार है, इसका रेट 3200 नेपाली।
3200 नेपाली।
हाँ, होल दरबार
अच्छा, 3200 नेपाली हुए तो इंडियन करेंसी में कितना?
2000।
2000। 2000। మనకు nepal కూడా వస్తుంది కాబట్టి మనం వీడియో తీసుకుంటామంటే ఇచ్చింది అన్నట్టు.
ये है पूरी
కుకరీరం. అచ్చా,
इसका रेट है 2800 नेपाली।
2800 नेपाली। और इंडियन का
इंडियन
2800 हो गए तो
2800 डिवाइड 1.6, इसका रेट है 1750।
1750। అవి కుకరీ అంటే కుకరీ nepal చాలా ఫేమస్ అన్నట్టు వీళ్ళ జాతి సిగ్నేచర్.
इसका रेट है 2800। हाँ, 2800, इसका इंडियन 1750।
2800, 1750 సిగ్నేచర్ వచ్చేసి 1750 రూపాయలు పడుతుంది ఇక్కడ. మన దగ్గర ఎంత ఉన్నదో ఒకసారి కామెంట్ చేయండి.
ये 8848 गोरखा, इसका दाम है 1400,
వోడ్కా ఇది వచ్చేసి 1400.
आप 1400 का है। इंडियन 1400 875 इंडियन।
875। ओके। और बियर कितना है?
बियर गोर्खा 400, अर्ना 400, nepal आइस 400 र टुबर 550 नेपाली सब प्राइस।
కానీ చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ రేట్లు మాత్రం. ఓకే, మనకి ఇంతగానో సహకరించింది కాబట్టి అంత చాలు. ఇది వచ్చేసి హోటల్. మీరు ఎప్పుడన్నా వచ్చినా కానీ మంచిగా రండి. అలాగే ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ 150 రూపాయలకు మనం ఎంతైనా తినొచ్చు అన్నట్టు. అలాగే ఇక్కడ ఉన్నాయి కదా ఓ ఖానా రేట్లు ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. 150 రూపాయలకు నువ్వు ఎంత అనేది తినొచ్చు. అదే 250 అయితే చికెను, చేపలు అంటే మచ్చి, అది ఎంతైనా తినొచ్చు. ఇక మటన్ అయితే 800 ఉన్నది అట్లా. ఓకే, మనం పోదాం.
వాడు 400 అవుతుంది అంటాడు, వాడు పోయి తెత్తనే ఉన్నాడు.
పెద్ద.
బీరు ఎంత? 250 అట. చాలా ఎక్కువ ఉన్నది ఇది అట్లా.
सर जी, ये नेपाल का माउंटेन 8848।
అచ్చా, इसका हाइट है
हाँ, वो यहाँ इसका स्मेल नहीं आ रहा है, बहुत बहुत अच्छा है। इसका 650 नेपाली।
650 वोडका ఇది
हाँ, इंडिया में ये चल रहा है black dog, black dog नेपाल में ब्लैक हो वो जेठा भाई, छोटा वाला भाई, सेम सेम है।
black dog, ब्लैक ओक। कोती छ कोती चाहिए?
ये 400,
400, 400 नेपाली।
ये 400 नेपाली, 650 नेपाली। ये इसका तो स्मेल नहीं आ रहा।
అచ్చా, 400 నేపాలీ. 400 నేపాలీ అంటే మనకెంత? 170 180 రూపాయలు పడుతుంది అన్నట్టు. ఇది ఎంత? ఇది క్వార్టర్ వచ్చేసి. ఓకే, ఈ హోటల్ రేట్ ఇట్లా ఉంది. మనం ఇవన్నీ ఏముంది కానీ ఒక ఛాయ్ తీసుకుందాం మనం, ఇచ్చే పోతుంది.
राजा
కాకపోతే మీకు తెలవాలని ఇట్లా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. ఇట్లా
यसलाई हटाइदियो कान्छा। कुन खाना
మనం ఫస్ట్ ఛాయ్ తాగేసి వెళ్ళిపోదాం మనం.
ఓకే.
కానీ చాలా మంచి మనుషులు వీళ్ళు. అట్లా మనం నేపాల్లో మాట్లాడుతుంటే వాళ్ళు పర్సన్ అవుతారు, నీకు ఎక్కడ వచ్చు నేపాల్ అని. మనకు వస్తుంది లాంగ్వేజ్.
कुन चल?
ఇట్లా अरे दाई अहिले छैन, अहिले मन्दिरमा जान्छु, मन्दिर दर्शन गरेर फेरि आउँछु।
ए
ले हमारा रूम है ना तल, ल अहिले एक चाय देना।
ए ल।
ఓకే, అంటే మన రూమ్ ఇక్కడనే ఉన్నదని వద్దని చెప్పేసిన ఇక. ఓకే రైట్, చాయ్ తాగేసి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం టెంపుల్ పోతున్నాం కాబట్టి అవన్నీ మనకి ఎందుకు, ఇది మనం ఒక దేశానికి వచ్చినాం కాబట్టి మంచిగా ఉండాలి. ఓకే.